ఒకటే మనసు. సరే, ఇప్పుడు ఏం చేస్తాను అంటే ఈ మనసు ఏం చేస్తుందంటే కొద్దిగా కష్టపడి అవి గుర్తొస్తున్నా కానీ, ఆ జ్ఞాపకాలు వస్తున్నా కానీ మళ్ళీ హనుమ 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 అంటారు. అట్లా కొంతసేపు అయిన తర్వాత యోగసిద్ధి. యోగసిద్ధి అంటే అర్థం ఏమిటి అంటే ఇక మిగిలినవి గుర్తురావు, ఇక హనుమ హనుమ అన్నదే గుర్తొస్తుంది. ఈ హనుమ హనుమ మీద బాగా నిలబడిపోయింది అనుకోండి. నిలబడిపోయిన తర్వాత అప్పుడు ఇక్కడ నేనేం చేస్తున్నానంటే రెండే తీసుకుంటున్నా, ఇక్కడ ఇంకా మూడోది తీసుకోవట్లేదు, మూడో స్థాయి తీసుకోవట్లేదు, అది అవసరం కూడా కాదు. రెండే స్థాయిలు, ముందు స్పృహ, తర్వాత ఆలోచన స్పృహ. అందుకని మూడు చెప్పా మనకి: ప్రాపంచిక స్పృహ, రెండోది దేహ స్పృహ, మూడోది మనసులో విషయ స్పృహ. జ్ఞాపకాలంటే ఆలోచనలు అంటే విషయ స్పృహ. విషయ స్పృహలో విషయం పోయి స్పృహ మిగిలితే దానికి ధ్యానము, యోగము, జ్ఞానము అని పేరు, అంతే కదా. ఇప్పుడు మనసు ఏం చేస్తుంది? నేను హనుమ అనుకున్నా, రామ అనుకున్నా, ఏదో నాకు ఇష్టమైన నామాన్ని తలుచుకుంటున్నా, పరిపరి విధాలు పోతున్న దాన్ని చిన్నగా మళ్ళా శ్రద్ధతో మళ్ళా నామం మీద పెట్టుకున్నాక ఇంకా అన్ని ఆలోచనలు పోయినాయి, ఒక్క నామం మాత్రమే మిగిలింది. ఇక్కడ ధ్యానము భక్తి అంటే ఏమిటి అన్నది చెబుతున్నాను. ఇప్పుడు ఇందాక మనసులో ఏం చేస్తుంది? మనసు తనకు కావాల్సిన దాన్ని సంపాదించడానికి కృషి చేస్తుంది. ఒకటే మనసు, హనుమ అనే మనసు, స్మరణ చేసే మనసు, స్ఫురణకు తెచ్చుకుంటున్న మనసు, స్ఫురణకు వస్తున్న వాటిని నిరోధించే మనసు వేరు వేరు. మూడు మనసులు ఉన్నాయా? ఒక మనసే ఉందా? నామాన్ని తెలుసుకోవాలనుకున్న మనసు, నామం చేస్తుండగా ఉన్న మనసుకి వివిధ ఆలోచనలు వచ్చే మనసు, వివిధ ఆలోచనలు వస్తున్న మనసుకి ఆలోచనలన్నీ ఆపి మళ్ళా మనసు ఒకదాని మీదనే పెట్టుకునే మనసు వేరు వేరే ఒకటా? ఇక్కడ ధ్యానం అంది ఏంటి అన్నారు అంటే ఆలోచనలు వస్తున్నాయిగా, వేరే ఆలోచనలు ఆ మనసుకే ఒక ఆలోచన ఉంచుకోవాలనుకుంది కదా. ఇప్పుడు వేరే ఆలోచనలు ఆపని ఒక ఆలోచన మీద పెట్టాలని ఒక ప్రయత్నం ఉందా మనసుకి? అక్కడ ఒక ప్రయత్నం ఉందా? కృషి ఉందా? ఆ కృషి ఆగిపోయిన క్షణానికి ధ్యానం అని పేరు. ఈ కృషి ఆగటాన్ని కానీ మంత్రం ఆగటాన్ని అంటలేదుగా. మంత్రం చేస్తున్నప్పుడు కూడా తెలియదండి. మంత్రము బాగా ఏకాగ్రత శ్రద్ధ వచ్చాక మంత్రం చేస్తున్నారా, ఆపారా, ఆలోచనలు వస్తున్నాయా, ఆలోచనలు ఆగినాయా, తెచ్చుకోవటం ఆపటం ఇట్లాంటిది ఏది ఉండదు. చేసేది, ఆపేది, తెచ్చుకునేది, కృషి చేసేది ఏది ఉండదు. ఇది కదా మనోలయం అంటే.